ఒంగోలు పార్లమెంటుతో పాటు జిల్లాలోని ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలుంటాయి. అలాగే బాపట్ల పార్లమెంటు పరిధిలోని సంతనూతలపాడు సెగ్మెంట్ ఓట్ల లెక్కింపు రేపు ఒంగోలులో రైస్ కాలేజ్లో జరగనుంది. కౌంటింగ్కు సంబంధించి అన్ని ఏర్పాట్లు అధికారులు పూర్తి చేశారు. ఈవీఎంలను ఓట్ల లెక్కింపునకు ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గానికి పద్నాలుగు, పార్లమెంటు స్థానానికి పద్నాలుగు టేబుళ్లను విడివిడిగా ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. ఉదయం ఎనిమిది గంటలకు తొలుత పోస్టల్ బ్యాలెట్లు, ఆ తర్వాత ఈవీఎంలోని ఓటర్లు లెక్కిస్తారు. రైస్ కళాశాల పరిసర ప్రాంతాల నుంచి రెడ్ జోన్గా ప్రకటించారు. ఫలితాల ప్రకటన అనంతరం అల్లర్లు జరగకుండా జిల్లా వ్యాప్తంగా నూట నలభై వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. నూట యాభై ఆరు గ్రామాల్లో పోలీస్ పికెట్ల ఏర్పాటుతో పాటు నాయకులు ప్రధాన పార్టీ కార్యాలయాల వద్ద భద్రతను పెంచారు. ప్రకాశం జిల్లాలో రేపు జరగబోయే కౌంటింగ్ ఏర్పాట్లపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు.
ఎన్నికల కౌంటింగ్ సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. రైజ్ కాలేజీలో జరగబోయే రేపు కౌంటింగ్ సంబంధ సందర్భించి ఇప్పటికే అధికారులందరూ అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిన పరిస్థితి. అయితే ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ఎనిమిది నియోజకవర్గాల్లో నో పోలైన ఓట్లను మొత్తం నూట అరవై ఒక్క రౌండ్లో అధికారులు ఎన్నికల ఎన్నికల అధికారులు లెక్కించనున్నారు. మొత్తం ఏదైతే కనిగిరి అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి అధిక అత్యధికంగా ఇరవై రెండు రౌండ్లు, అత్యల్పంగా ఎర్రగొండపాలెం, సంతనూతలపాడు, ఒంగోలు, మార్కాపురం అసెంబ్లీ నియోజకవర్గాల్లో పంతొమ్మిది రౌండ్లు జరగనుండగా దర్శి, కొండేపి, గిద్దలూరు నియోజకవర్గాలకు సంబంధించి ఇరవై ఒక్క రౌండ్లలో ఎన్నికల లెక్కింపు జరగనుంది. ఒక్కో రౌండ్కు సంబంధించి ఇరవై ఐదు నిమిషాలు ఆ సమయం పట్టనున్నట్లు అధికారులు అంచనా వేస్తున్న పరిస్థితి. మొత్తంగా ఏదైతే సంతనూతలపాడు అసెంబ్లీ నియోజకవర్గంలో అత్యల్పంగా రెండు వందల యాభై ఆరు పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. దీంతో జిల్లాలో తొలి ఫలితం ఆ నియోజకవర్గం నుంచే వెల్లడవుతుందని చెప్పేసి అధికార యంత్రాంగం భావిస్తున్న పరిస్థితి. ఒంగోలులో మొత్తం ఏదైతే ఒంగోలు నియోజకవర్గానికి సంబంధించి ఇరవై ఆరు మంది, మార్కాపురం ఇరవై ఏడు మంది, గిద్దలూరు ఇరవై ఒక్క మంది అభ్యర్థులు పోటీలో ఉండడంతో ఆయా అసెంబ్లీ నియోజకవర్గాల్లో రెండు బ్యాలెట్లను వినియోగించారు. ఒంగోలు పార్లమెంటు కూడా ఇరవై ఐదు మంది అభ్యర్థులు పోటీ చేయడంతో అన్ని పోలింగ్ కేంద్రాల్లో రెండు బ్యాలెట్ యూనిట్లను వినియోగించిన పరిస్థితి. అయితే ఇక పార్లమెంటు అసెంబ్లీల వారీగా ప్రతి రౌండ్లో అసెంబ్లీ పార్లమెంటు నియోజకవర్గాల వారీగా విడివిడిగా పద్నాలుగు చొప్పున బల్లను ఏర్పాటు చేసి ఓట్ల లెక్కింపు చేపడతారు. ప్రతి బల్ల వద్ద ఒక పర్యవేక్షకుడు, ఒక సహాయ సహాయక పర్యవేక్షకుడు, ఒక సూక్ష్మ పరిశీలకుడు ఉంటారు. వీరి పర్యవేక్షణలో వీరి పర్యవేక్షణలోని ఈవీఎంలో నిక్షిప్తమైన ఓట్లను అభ్యర్థులు వారు ప్రతిపాదించిన ఏదైతే ఏజెంట్ల సమక్షంలో లెక్కించనున్నారు. రేపు ఉదయం సిబ్బందికి టేబుల్ కేటాయింపు ప్రక్రియ అనంతరం ఎనిమిది గంటలకు లెక్కింపు ప్రారంభిస్తారు. ప్రతి రౌండ్లోనూ పద్నాలుగు పోలింగ్ కేంద్రాలకు సంబంధించి ఈవీఎంలో ఓట్లను లెక్కిస్తారు. తొలుత పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి ఏదైతే పద్నాలుగు బల్లల చొప్పున ఎనిమిది నియోజకవర్గాలకు మొత్తం నూట పన్నెండు, పార్లమెంటుతో పాటు నూట పన్నెండు బల్లలను ఏర్పాటు చేయనున్నారు. ఒక్కో బల్లకు ముగ్గురు చొప్పున ఆరు వందల డెబ్బై రెండు మంది ఆరు వందల డెబ్బై రెండు పోస్టల్ బ్యాలెట్ లెక్కింపుకు సంబంధించి ఏదైతే రెండు వందల నలభై మంది సిబ్బందిని నియమించారు. ఓట్ల లెక్కింపుకు సంబంధించి మొత్తం తొమ్మిది వందల పన్నెండు మంది సిబ్బంది ఉన్నట్టుగా వీరితో పాటు ఏదైతే ఇరవై శాతం ఇరవై శాతం ఎక్కువగా ఉండేటట్లు మాత్రం అధికారులు ఏదైతే సిబ్బందిని నియమించిన పరిస్థితి. మరోవైపు ఏదైతే ఈవీఎం స్ట్రాంగ్ రూమ్ లో ఉన్న ఈవీఎం కేంద్రం వద్ద మాత్రం మొత్తం ప్రస్తుతం అయితే మొత్తం మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. జిల్లాలతో పాటు ఏదైతే ఈవీఎం కేంద్రం పరిధిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఏర్పాటు చేశారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేసిన పరిస్థితి. మరోవైపు ఏదైతే జిల్లాలో సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో మాత్రం పోలీసులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఏదైతే పార్టీ కార్యాలయాలతో పాటు ఏదైతే జిల్లాకు సంబంధించిన ముఖ్య నేతలు ఉన్నారో వారికి మాత్రం పూర్తి వారి ఏదైతే ఆ ఏరియాలో మాత్రం పూర్తిగా కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాటు చేసిన పరిస్థితి. మొత్తంగా రేపు ప్రకాశం జిల్లాలో రేపు జరగబోయే కౌంటింగ్ మాత్రంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎన్నికల అధికారులు మాత్రం కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్న పరిస్థితి. ఇది ఒంగోలులో తాజా పరిస్థితి. కెమెరామెన్ రామరాజుతో సుధాకర్, inews, Ongole.